భారత కమ్యూనిస్ట్ పార్టీ Marxist 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుగుతున్న సందర్భంగా దళిత సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల మీద తీర్మానం ప్రవేశపెట్టాను. రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి. కుల వివక్ష అనేది విలయతాండవం చేస్తూ ఉంది. కులం పేరుతోటి కుల దురహంకార హత్యలు జరుగుతూ ఉన్నాయి. వీటి రూపుమాపడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవట్లేదు. ఒక రకంగా జడ్జీలు సైతం కూడా దాడులు చేస్తున్నటువంటి ముద్దాయిలను కాపాడటం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆ దాడుల నివారణ కోసం ఏమాత్రం కూడా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఇటీవల కాలం చూస్తే దళితులపై జరుగుతున్న దుర్మార్గం చేస్తున్నటువంటి పెత్తందారులను కాపాడటం కోసం 41 CrPC కింద బెయిలిచ్చే విధంగా, స్టేషన్లో బెయిలిచ్చే విధంగా రకమైన చేయటం దుర్మార్గ విషయంగా భావిస్తూ ఉన్నాం. అందుకోసంగా ఈరోజు దళితులపై జరుగుతున్న దాడులకు సంబంధించి అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు దళితుల మీద రకరకాల పేరుతోటి అన్యాయాలు జరుగుతున్న క్రమంలో దళితులకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, దళితులకు ఉన్నటువంటి పథకాలు మాత్రం ఏమాత్రం కూడా కేటాయించట్లేదు. దళితులకు కేటాయించాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు కూడా పక్కదారి పట్టించే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఒక పక్క జనాభా పెరుగుతున్న జనాభా అనుగుణంగా దళితులకి నిధులు కేటాయించాల్సిన ప్రభుత్వం నిధులు కేటాయింపులో తక్కువ వస్తూ ఉన్నాయి, విడుదలలో తక్కువ వస్తూ ఉంది, ఖర్చు చేయటంలో కూడా తక్కువ వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దళితుల యొక్క అభివృద్ధి ఏ రకంగా ఉంటుందని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, ఈరోజు ఒక రకం దళితులకి భూములు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే 2.5% ఉంది. కానీ దాదాపు 1.5% భూముల్ని ప్రభుత్వ అవసరాలకి లాగేసుకుంటా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే జగనన్న కాలనీల పేరుతో లాగేసుకున్నారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం అయితే మట్టి పేరుతోటి ఆ రకంగా లాగేసుకునే పరిస్థితి ఉంది. ప్రభుత్వ అవసరాలకి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలకి ఏవైతే అవసరమో వాటన్నింటికి కూడా దళితుల భూముల్ని లాగేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దళితులకి భూములు దక్కే విధంగా కూడా లేదు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూమి కొనుగోలు చేసి ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పటికి కూడా ఈరోజు ఎస్సీ కార్పొరేషన్కి నిధులు కేటాయించట్లేదు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు దళితుల మీద కుల వివక్ష అనేది రకరకాల పేరుతో కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించిన నివారణ కోసం ఏమాత్రం లేదు. దీనికోసం ఉన్న జస్టిస్ పుణ్య కమిషన్ సిఫార్సులు అమలు చేయట్లేదు. మరో పక్క దళితులకు ఉన్న సమస్యలు ఏమాత్రం కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. అందుకోసం ఈరోజు CPM పార్టీ దళితుల మీద జరిగిన దాడులకి సంబంధించిన దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం కోసం CPM పార్టీ పిలుపునిస్తూ ఉంది. అదే క్రమంలో మొత్తం 11 రకాల డిమాండ్స్ మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి దళిత సమస్యలపైన, దళిత సమస్య పరిష్కారం కోసంగా కుల వివక్ష పైన 11 రకాల డిమాండ్స్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచుతా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ఈ రాష్ట్రంలో అందరినీ కలుపుకొని ఐక్య ఉద్యమం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మూడోది, ఈరోజు కుల వివక్ష అనేది సమస్యలు పెరుగుతూ ఉన్నాయి.
గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో రకరకాల పేరుతో కుల వివక్ష ఉంటుంది. ఇప్పటికీ రచ్చబండలు అరుమే కూర్చోనిట్లేదు. అదేవిధంగా బస్టాండ్ లాంటి ప్రాంతాల్లో కూడా కూర్చొని పరిస్థితి ఉంది. రచ్చల మీద కూర్చోనిట్లేదు, గుళ్ళోకి రానిట్లేదు. వీటి మీద సమగ్రమైన సర్వే cpm పార్టీ చేసి ఆ సమస్యల పరిష్కారం కోసంగా రాబోయే కాలంలో ఐక్యోద్యమం చేయడం కోసం cpm పార్టీ పిలుపునిస్తూ ఉంది.